TOLIKIRANAM తెలుగు NEWS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. మొట్టమొదటిసారిగా మీరు మా వీడియోను చూస్తున్నట్లయితే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్లో ఉన్నటువంటి ముఖ్యమైన వీడియోస్ను మీకోసం చివర ఉన్నటువంటి ఎండ్ కార్డులు ఇస్తాను, పైన ఉన్నటువంటి హై కార్డులకు ఇస్తాను. వాటిని కూడా చివరి వరకు చూసిన తరువాత మాత్రమే మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ వెలువడక ముందే పోటీలో ఉండాలని అటు యువత ఇటు పలు పార్టీల రాజకీయ నాయకులు ఇప్పటి నుంచే ప్రయత్నాలు అయితే మొదలుపెట్టారు. గతంలో పోలిస్తే ఎన్నడూ లేని విధంగా ఈసారి యువత రాజకీయాల్లోకి రావడానికి, అదేవిధంగా సర్పంచ్ పదవిపై పోటీ చేసేందుకు ఎక్కువగా మొగ్గు చూపుతుందని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో అటు రూలింగ్లోను ఇది ప్రతిపక్షంలో కూడా ఎక్కువగా కనిపిస్తుంది. యువ లీడర్లే గ్రామాల్లో ఇప్పటికీ రాజకీయ నాయకులుగా లోలోపల ప్రచారాలు చేపట్టారు అనే ఊహాగానాలు వెల్లువెత్తుతున్నాయి. దీనికి తోడు గ్రామాల్లోని రచ్చబండ, అదేవిధంగా చౌరస్తాలోని ప్రధాన కూడలిలో ఉన్నటువంటి పెద్ద పెద్ద షాపులలో ఏం పెద్దయ్యా, ఏం పెద్దమ్మ, బాగున్నారా, ఈసారి సర్పంచ్గా నిలబడతాను అని అనుకుంటున్నాను, ఒక్కసారి కలిసి వెళదామని వచ్చాను అన్న మాట ముచ్చటలతో పాటు వాళ్ళు కలుపుతున్నారు. రాజకీయ నాయకులు ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ లాగే అలాగే ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి ఎక్కువగా సన్నాహాలు చేస్తున్నారట. అటు కాంగ్రెస్ రాజకీయ నాయకులు అధికారంలో ఉన్న అభివృద్ధి చేస్తున్నాం కాబట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో మేమే గెలుస్తామనే ధీమాతో ఉన్నారు. ఆ ఆరు గ్యారంటీల వల్ల ప్రజలు పూర్తిగా మోసపోయారని, ఈసారి బీఆర్ఎస్ పార్టీకే పట్టం కడతారని, రాబోతుంది మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వమని బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా గ్రామాల్లోని కుల సంఘాల నాయకులతో, గతంలో రాజకీయ అనుభవాలున్న పెద్ద పెద్ద మనుషులతో మంత్రాలు చేస్తున్నారట రాజకీయ నాయకులు. అదేవిధంగా ఈసారి ఖచ్చితంగా బరిలో ఉంటానని బల్లగుద్ది మరీ చెబుతున్నారు. కొందరు నాయకులు గ్రామాల్లో స్థానిక వాట్సాప్ గ్రూపుల్లో ఈసారి మా పలానా పలానా వ్యక్తి సర్పంచ్గా గెలుపుకు పక్కాగా నిలబడతారు, ఫలానా వ్యక్తి పక్కా ఉంటారని వాట్సాప్ గ్రూపుల్లో వేదికగా మారిందని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా అసెంబ్లీ, పార్లమెంట్ ఎలక్షన్ల కన్నా స్థానిక సంస్థల ఎలక్షన్ల కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఎదురు చూస్తున్నట్టు ఉంటుంది. అంతేకాకుండా ఇది ఎలా ఉంటే కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ గ్రామ స్థాయిని గ్రామ స్థాయిలో పెద్దగా కనిపించడం లేదు. అప్పుడప్పుడు కనిపిస్తున్నా కూడా ప్రజలు సరిగ్గా పట్టించుకోవడం లేదనే అంటే ఊహాగానాలు అయితే ఉన్నాయి. ఎక్కడ సభలు పెడతారు, ఎక్కడ సమావేశాలు పెడతారు, వారికి తెలియనిది కొందరు బీజేపీ శ్రేణులని అంటున్నారు. అంటే మీరు అలా ఉంటే మిగతా కొన్ని పార్టీలు వారి వారి సిద్ధాంతాల కోసం బాగానే పనిచేస్తున్నాయని కొందరు అభిప్రాయం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ పార్టీకి ప్రజలు పట్టం కడతారు అనే వేచి చూడవలసిన సందర్భాలు అయితే ఉన్నాయి.